చంద్రబాబు గారి ముందు అతిపెద్ద కష్టం వచ్చి పడిందా? అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, సంక్షేమ పథకాలు అమలుకు సంబంధించి హామీల లిస్టు విడుదల చేసే విషయంలో కానీ, ఒక పక్క వైసీపీ ఇప్పటికే మూడు లిస్టులు విడుదల చేసేసింది, నాలుగో లిస్టు కూడా ఇవాళ రేపు విడుదల చేయడానికి రెడీ అవుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ డిసెంబర్లో అన్నారు, జనవరి మొదటి వారంలో అన్నారు, సంక్రాంతి ముందు అన్నారు, సంక్రాంతికి అన్నారు. వాళ్ళు పెట్టుకున్న ముహూర్తాలు, వాళ్ళు చేసిన ప్రచారం, అది కూడా వాళ్ళ సొంత సోషల్ మీడియా చేసిన ప్రచారం, ఆ తేదీలన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఎప్పుడు వస్తుందో లిస్ట్ అనేది ఇంకా గ్యారంటీ లేదు. ఇవాళ రేపే అంటున్నారు. ఎందుకు ఈ భయం, ఎందుకు ఈ కష్టం? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు అనుకోకుండా వేసిన వ్యూహంలో, ట్రాప్లో టీడీపీ ఇరుక్కుందా? ఒక అతిపెద్ద కష్టం ఇప్పుడు టీడీపీకి ఇదేనా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా బాబు గారు ఎప్పటి నుంచో ఆయన మీద ఉంది, త్వరగా ఏది తేల్చరు, నానుస్తారు. కొంతమంది లాస్ట్ టైం కూడా మనం చూసాం, ఒకేసారి అయితే నూట డెబ్బై అయితే ప్రకటించలేదు. కానీ ఇప్పుడు ఆ సాహసం కూడా చేయలేకపోతున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక కోణమేనా? ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది అభ్యర్థులు మార్చి రిలీజ్ చేశారు కాబట్టి ఆ అభ్యర్థులకు సరైన అభ్యర్థులు టీడీపీలో లేక, టీడీపీ జనసేన కూటమిలో లేక ఈ ఆలస్యం జరుగుతుందా?
రెండు కూడా కారణమే. ఆయన యాటిట్యూడు ఏంటంటే ముందే కనుక అంతా సెటరేట్ చేసేస్తే అప్పుడు తర్వాత కాంట్రవర్సీస్ వస్తాయి, అంటే అసమ్మతులు అసంతృప్తులు వస్తాయి. దాన్ని ఫేస్ చేయడు ఈయన. ఈయనకి ఫ్రమ్ the beginning ఏంటంటే ఏదైనా ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటున్నారంటే jagan యాటిట్యూడ్కి చంద్రబాబు యాటిట్యూడ్కి ఉన్న తేడా ఏంటంటే jagan సో అండ్ సో వాళ్ళు ఫైనల్ అని తేల్చి చెప్పేస్తాడు. అవతల ఉన్నటువంటి వాళ్ళు కొంచెం సమర్థులైతే కనుక నీకు ఈ పోస్ట్ ఇస్తానంటాడు.
ఇంతకుముందు ఇలా ఉండేదా చంద్రబాబు గారికి?
jagan సంగతి చెప్పేది నేను. jagan యాటిట్యూడు అటో ఇటో తేల్చేస్తాడు.
అవును అవును
అతను పార్టీ పెట్టినప్పటి నుండి అదే ధోరణితో వెళ్ళాడు. దానివల్ల వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, నిలబడ్డటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. వ్యతిరేకించిన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు వీళ్ళకి క్లియర్గా ఉన్నారు.
అవును అవును అవును
అంతేగాని రఘురామకృష్ణరాజు లేదయ్యా నీకెందుకు నేను చూసుకుంటానులే, నువ్వు కొద్దిగా తగ్గు, ఇట్లాంటి వ్యవహార శైలి అతనిది కాదు. ఈయన ప్రతిదీ కూడా డ్రాగ్ చేస్తుంటాడు. ఏంటది, ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటుంటే అందరినీ ప్రోత్సహించి ఆ ముగ్గురులో ఎవరో ఒకరికి చేస్తున్నాను, చివరికి ముగ్గురిని కాకుండా నాలుగో వాడిని కూడా తెచ్చినటువంటి సందర్భాలు.
అదే అదే
ఈయనకి ఒకటేంటంటే బోర్న్ లీడర్, ప్రమోటెడ్ లీడర్, ఇద్దరి మధ్యన ఉండేటువంటి తేడా. జగన్మోహన్ రెడ్డి బాండ్ లీడర్ అన్నారు, ఎందుకంటే తను ఫ్రమ్ the beginning తన వ్యక్తిగతంగా తను ఎదగడం అనే ప్లానింగ్లోనే ఉన్నాడు తప్పించి ప్రమోటెడ్ అవ్వాల అంటే మీడియా ద్వారా ప్రమోట్ అయినోడు కాదు, ఇంకా మీడియా హెజిటేషన్తో ఇబ్బంది పడి కూడా వచ్చినటువంటి వాడు.
అవును అవును
ఈయన మీడియా ప్రమోటెడ్ లీడర్, ఒక పబ్లిసిటీ బేసిస్ మీద మౌత్ పబ్లిసిటీ ఈ టైప్లో వచ్చినటువంటి ఆయన. ఈయన లోపాలను కూడా గొప్ప విశేషాల కింద మీడియా కీర్తించడం వల్ల వచ్చినటువంటి సమస్య. లేకపోతే ఏ రోజునైనా స్థిరమైన నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం ఉందా?
ఈవెన్ తెలంగాణ ఉద్యమంలో చూడండి, తెలంగాణ మీద స్పష్టమైన నిర్ణయం లేదు. ఈవెన్ విడదీసిన తర్వాత స్పష్టత లేదు.
అవును.
అట్లాగే హోదాది స్పష్టత ఉండదు, దేని మీద స్పష్టత ఉండదు.
హ్మ్. అవును.
అస్పష్టతే అపరమేధావిత్వం కింద ప్రొజెక్ట్ అయింది.
హ్మ్.
ఆయన దగ్గర ఉన్నటువంటిది గొప్ప విశేషం ఏంటంటే ఆయన తెలివి తక్కువతనం అనాలా, లేకపోతే ఆయన తేల్చనితనాన్ని కూడా తెలివిగా చిత్రీకరించుకున్న దౌర్భాగ్యం మన మీడియా.
హ్మ్.
లేకపోతే స సమైక్యాంధ్ర ఉద్యమం ఓ పక్కన ఆంధ్రాలో ప్రోత్సహిస్తాడు, తెలంగాణ ఉద్యమాన్ని అక్కడ ప్రోత్సహిస్తాడు.
హ్మ్.
పార్టీ వైఖరి ఏంటి?
హ్మ్.
కాగితం రాసేది ఒక ముక్క, చెప్పేది మరొక ముక్క.
హ్మ్.
అదేమంటే నాకు రాష్ట్ర విభజన రాసి ఇచ్చేసేయండి నేను చూస్తానంటాడు. ఎవడన్నా ఏ ఎదవన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పార్టీకి రాసిస్తాడా నువ్వు విడదీరా అని చెప్పేసి?
హ్మ్.
అది తెలీదా?
హ్మ్.
అప్పుడు ఏం చేయాలా? నువ్వు తెలంగాణ నన్ను ఉండు, లేదా సమైక్యంగా నన్ను ఉండు.
అంతే. హ్మ్.
అలా కాకుండా కాసేపు రెండు కాళ్ళు అంటారు.
రెండు పడవల మీద కాళ్ళు.
ఎటూ తేల్చరు, ఏమీ తేల్చరు.
ఈ అస్పష్టత అనేది, క్లారిటీ లేకపోవడం బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ కూడా ఉందా? ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్టీన్ వచ్చిందా?
ఆయన పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఉంది.
అంటే ఇంతకుముందు చాలా క్లారిటీగా ఉండేవారు, సీఈఓ చాలా విజనరీ అనేవారు కదా. ఆయన ఎంత ల్యాగ్ చేసినా సరే ఆల్రెడీ అన్ని కానీ అప్పట్లో ఉమ్మడిగా ఉన్నప్పుడు మొత్తం రెడీగా ఉంటారు అభ్యర్థులు, కాకపోతే లేట్గా ప్రకటిస్తారంటే ఆయన లెక్క ఆయనకు ఉంటుంది అనేవారు. ఇప్పుడు ఆ లెక్క అభ్యర్థులు కూడా కనిపించట్లేదు అనేది.
ఆయన ఎప్పుడూ క్లారిటీగా లేడు. ఏ ట్రిప్ అయినా మీరు చూడండి, తొంభై తొమ్మిది చూడండి, తొంభై ఎనిమిది చూడండి, తొంభై ఐదు అంటే తొంభై ఐదు అంటే అప్పటికే ఎన్టీ రామారావు పార్టీ నుంచి తీసుకున్నారు కాబట్టి అప్పుడు లేదు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆయన ఎన్నికలు ఫేస్ చేసిన ప్రతిసారి కూడా లాస్ట్ సెకండ్లలో మాత్రమే డిసైడ్ చేస్తారు.
ఉమ్,
ఎందుకు అంటే ఈ టెన్షన్ ఆయనకి.
ఉమ్,
ఒకటి సూటిగా చెప్పలేడు, ముందు ప్రతిసారి ఒక టీముని పంపించడం, ఆ టీం ఏముంటుంది, అవతలోళ్ళ వెర్షన్ ఏంటో తెలుసుకుని రావడం.
ఉమ్, ఉమ్,
ఈయన దగ్గరికే వస్తాడు, టీం ఎందుకు తొక్కలోదు అక్కడ, ఈయనే కూర్చోబెట్టుకుని ఏమయ్యా నా వైఖరి ఇది, నీ ఆలోచన ఏంటి, లేదు నీ ఆలోచనతో అయితే వర్కౌట్ కాదు అని మొహాన చెప్పేయడానికి ఫీలింగ్.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా చెప్పిస్తారు.
ఉమ్,
అది తన వైఖరి చెప్తాడు కానీ అవతలోడి వైఖరిని తెలుసుకోరు, దానివలన వచ్చేటటువంటిదే.
ఉమ్, ఉమ్,
ఇక ఇంకోటి ఏంటంటే నిర్ణయం స్పష్టత ఉండదు. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ మాట మీద నిలబడతారంటే అందులో గ్యారంటీ ఏమి ఉండదు, మళ్ళీ మళ్ళీ నిర్ణయం మార్చేసుకోవచ్చు.
ఉమ్, అవును. ఉమ్,
ఇదంతా ఏంటంటే మీడియా ప్రమోషన్ మూలంగా విజనరీ అయ్యారు. కానీ విజన్ అంటే ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇదిగో ఈ నియోజకవర్గంలో సో అండ్ సో వాళ్ళు పక్కా, ఇతనైతే గెలుస్తాడు, ఒకవేళ ఓడినా ఇతన్ని మనం కాపాడాలి, ఆ తర్వాతనైనా ఇతను గెలుస్తాడు, ఇతని నియోజకవర్గానికి అవసరం, ఇది ఒక విజన్.
ఉమ్, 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 ఉమ్.
అంతేగాని అమరావతి విజన్ లాగా ఉంటుంది.
అంటే విజన్ అంటే పార్టీకి సంబంధించి ఒక విజన్ ఉండాలి, రాష్ట్రానికి సంబంధించి ఒక విజన్ ఉండాలి. ఒకప్పుడు అవన్నీ ఉండే అనుకున్నారు. ఇప్పుడు ఏంటి లోపం? ఎందుకు అభ్యర్థులు ఎంపిక విషయంలోనే ఇంత అయోమయం?
అంటే కాంగ్రెస్ పార్టీని చూసిన కంటితో చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ అందంగా కనబడింది, వైసీపీని చూసిన కంటితో తెలుగుదేశం లోపాలు కనబడుతున్నాయి.
అప్పుడు ఉమ్, ఉమ్,
ఎందుకని? తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ల మధ్య చూసినప్పుడు కాంగ్రెస్ ఇంతకంటే గందరగోళంగా ఉంటుంది.
అవును.
ఎందుకని? అక్కడ ఒక అధిష్టానము, మళ్ళీ ఇందులో గ్రూపులు, ఈ అన్నిటి కొట్లాట మధ్యన చిట్ట చివరి నిమిషం దాకా అది తన్నుకుంటానే ఉంటుంది.
అది జాతీయ పార్టీ. అవును. అవును.
ఇప్పుడు మొన్న కూడా తెలంగాణలో ఏం జరిగింది, చిట్ట చివరి సెకండ్ దాకా ఆడొస్తాడు, ఈడిపోతాడు, ఆడు రాడు, ఈడు రాడు, ఈ రచ్చే నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా బెటర్ తెలుగుదేశం పార్టీ.
అప్పుడు హ్మ్.
ఎందుకని వీళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా ముందుగా డెసిషన్ తీసుకుంటారు, ప్రాంతీయ పార్టీలు కాబట్టి, ఫైనల్ కాబట్టి.
హ్మ్. ప్రాంతీయ పార్టీ కాబట్టి ఈయనే ఫైనల్ అథారిటీ. హ్మ్.
కాబట్టి అప్పుడు ఇది అందంగా కనిపించింది.
హ్మ్.
మూడు ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళలో చూస్తే స్ట్రాంగ్ డెసిషన్ మేకర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎందుకని తను ఆల్రెడీ డిసైడ్ చేసేసుకుంటాడు, లిస్టు పెట్టుకుంటాడు, దాంట్లో నచ్చినా నచ్చకపోయినా ఓడుతానన్నా గెలుస్తానన్నా తనదే బాధ్యత అంటాడు, తన పాయింట్ మీదనే వెళ్ళాలంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అందులో అది నియంతృత్వం అని చెప్పి విమర్శించే వాళ్ళు ఉంటారు, లేకపోతే అది ఒంటెత్తుపోకడు అంటారు, సర్వేలు ఏంటి అంటారు. ఇవన్నిటిని కూడా తనేం లెక్క చేయడు, తన యాంగిల్ ఏంటన్నటువంటిది డిసైడ్.
హ్మ్.
తను ఒక నియోజకవర్గానికి సంబంధించి ఒక మనిషిని అనుకున్నాడు, లేదా ఒక కులాన్ని అనుకున్నాడు, ఆ కులానికి సంబంధించి సో అండ్ సో మనిషిని అనుకున్నాడు, ఫైనల్.
హ్మ్. హ్మ్.
ఇక ఇతను వేగంగా డెసిషన్ తీసుకుంటాడు.
హ్మ్. కానీ ఒకటి టీడీపీకైనా వైసీపీకైనా ఇప్పుడు నాలుగు నెలల టైం ఉందంటే రెండు పార్టీలు నాలుగు నెలల టైం ఉంటుంది. టీడీపీకి ఒక ఒక నెల ఎక్స్ట్రా ఉండదు. అభ్యర్థుల ఎంపిక కసరత్తు అనేది వైసీపీ ఆల్రెడీ చేసేసుకుంటుంది, ఇమీడియట్గా డెసిషన్స్ కూడా తీసేసుకుంటున్నారు. దానికి ఎగ్జాంపుల్ మొన్న రేపు నాలుగో లిస్ట్ రిలీజ్ అవుద్ది అనగానే ఈ రోజు కేసీఆర్ నాని జాయిన్ అయితే రేపు పొద్దున్న నా లిస్టులో పేరు వచ్చేసింది. అంటే ఎంత స్పాట్ డెసిషన్ తీసుకున్నారనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా మిగిలినట్లు కూడా జరిగి ఉండొచ్చు. కానీ ఈయన ఈ విషయంలో ఇంకా ఎందుకు అభ్యర్థుల ఎంపిక కసరత్తు అనేదే చేయలేకపోతున్నారా? దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో కంప్లీట్గా పడిపోయిందా టీడీపీ?
ట్రాప్ లేదు పోడలేదు, ఆయనకున్నటువంటి తెలివితేటలు అట్లుంటాయి
ట్రాప్ అంటే ఏ సామాజిక న్యాయం, స్థాన చలనాలు, మార్పులు, ఆ ట్రాప్ నేది.
అదని కాదు. ఇక్కడ బేసిక్గా ఈయనకు ఒక క్లారిటీ ఉండదు అంటున్నా. ఈయన చంద్రబాబు గారికి వచ్చిన సమస్య ఏంటంటే తనకు ఒక లిస్ట్ ఉంటుంది,
అంటే ఈయన అభ్యర్థులు ఉంటారు కదా, టీడీపీ అభ్యర్థులు ఒక బ్రెయిన్లో ఒక లిస్ట్ ఉంటుంది కదా.
పెట్టుకుంటారు. కాకపోతే మళ్ళీ ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేస్తే ఏమవుతుందో ఇరవై నాలుగు గంటల ఆలోచనతోనే ఉంటారు. ఈ ఆలోచనకు ఒక స్పష్టమైన రూపం ఎవరు. ఇప్పుడు అయ్యా నేను డిసైడ్ చేసేసాను, రైటో రాంగో మీరు కష్టపడండి, అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా రాంగ్ అయితే కనుక నెక్స్ట్ స్టెప్ నీకు ఛాన్స్ ఇస్తా, రైట్ అయితే ఇతనికి కంటిన్యూ చేద్దాం, నీకు అప్పుడు వేరే ఆప్షన్ ఇస్తా అని చెప్పే ధైర్యం ఈయనకు ఉండదు. రెండవది, పొత్తుల గురించి ఇంకా ఎటూ తేలట్లేదు ఆయనకి. జనసేనకు సంబంధించి అయితే పొత్తు ఉంది, దాంట్లో ఎన్ని సీట్లు అన్నటువంటి దగ్గరన వాళ్ళు ఇంకా యాభై అడుగుతున్నారు, డెబ్బై అడుగుతున్నారు అన్నటువంటి ప్రచారం ఉంది.
పొత్తు క్లారిటీ అంటే ఇంకా అడిగే దగ్గరే ఉందా?
మరి లేకపోతే ఎట్లాగా?
క్లియర్ చేయలేదా?
ఇటు పక్కన వీళ్ళకి అంత ఇస్తే కష్టం అన్నటువంటిది ఉంది. మరొక వైపున భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చుకోవాలని ఉంది. ఒకవేళ భారతీయ జనతా పార్టీ కాకపోతే కమ్యూనిస్టులు తెచ్చుకోవాలని ఉంది, అప్పుడు వాళ్ళకి ఇచ్చే సీట్లేంటి? ఇవన్నీ చంద్రబాబుకు ఒక పిక్చర్ ఉంటుంది, కానీ అవి ఫైనల్ కాకుండా ఈయన తేల్చలేడు. రెండో పాయింట్, ఇటు పక్కన ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఇప్పుడు ఒకటి ఎన్ఆర్ఐ నుంచి ఒత్తిడి పెరుగుతోంది, కమ్మ సామాజిక వర్గం నుంచి ఒత్తిడి పెరుగుతోంది.
అవును.
ఇవన్నిటిని ఫేస్ చేసేటప్పుడు నేను ఎందుకు డెసిషన్ తీసుకో అంటే తెగించి నిర్ణయం తీసుకునే చోటన ఈయనకి వెనుకబాటు ఎక్కువ ఉంటుంది.
ఇన్వెస్టర్స్ టీడీపీలో ఎక్కువ ఉండడం, అంటే ఆర్థిక సాయం అందించే వాళ్ళు ఎక్కువ ఉండడం కూడా నిర్ణయం తీసుకోలేకపోవడానికి కారణం, ఒక కారణం అని అనుకోవచ్చా? ఒక కారణం అవుతుందా?
అట్లేముండదు, ఇన్వెస్టర్స్ బేసిస్ మీద ఏముండదు.
ఉమ్, ఉమ్,
డబ్బున్నటువంటి వాడికే టిక్కెట్లు ఇవ్వాలన్న ఆయన ఆలోచన బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇన్వెస్ట్మెంట్లు చాలా చేస్తారు, కాకపోతే డబ్బున్నటువంటి వాడికే.
అంటే వైసీపీతో పోల్చుకుంటే టీడీపీలో ఎన్ఆర్ఐలు కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువ పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ఆర్థికంగా సాయం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ మాటకు వాల్యూ ఇచ్చి కూడా కొన్ని సీట్లు కేటాయించాలి, అది అది జ- చేయలేకపోతున్నారు.
వాళ్ళది కాదు, ఇప్పుడు వాళ్ళెవరో ఎవరినో సజెస్ట్ చేయట్లేదు, వాళ్ళే మేమే పోటీ చేస్తామంటున్నారు.
ఉమ్, ఉమ్. అవును, ఓ, కొంతమంది వచ్చేసారు, ఇప్పుడు గుంటూరులోనే ఉన్నారు.
దానివల్లనే వచ్చింది సమస్య. ఇప్పుడు ఏంటంటే పార్టీ ఇప్పుడు ఈయన ఫస్ట్ ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఎన్టీ రామారావు లేకపోతే రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ రూట్ కాదు, ఎన్టీ రామారావు రాజశేఖర్ రెడ్డిల ఫార్ములా ఏంటంటే ఎమ్మెల్యేలకి జనంలో ఆదరణ ఉన్నటువంటి వాళ్ళు, ఎంపీలకి డబ్బు ఉన్నటువంటి వాళ్ళు.
అదే అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఎంపీలు ఇన్వెస్ట్ చేసి డబ్బులు పెట్టుబడి పెడతారు, ఎమ్మెల్యేలు ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ చేస్తారు.
ఉమ్,
వీళ్ళు కొంత ఖర్చు పెట్టుకోగలిగితే ఎమ్మెల్యేలు, ఎంపీలే మేజర్ ఖర్చు పెడుతుంటారు.
ఉమ్,
ఆ విధంగా చేసుకొచ్చారు ఎన్టీ రామారావు అయినా రాజశేఖర్ రెడ్డి అయినా.
ఉమ్,
తర్వాతకు వచ్చేటప్పటికి సీన్ కొంత మారుతూ వచ్చింది. ఈవెన్ రాజశేఖర రెడ్డి బతికుండగానే ఎమ్మెల్యేలు కూడా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు రావడం అన్నటువంటిది బిగిన్ అయింది.
ఉమ్,
ఇప్పుడు వచ్చేటప్పటికి ఉట్టి డబ్బే ప్రాతిపదిక అన్నటువంటిది ఇక్కడ చంద్రబాబు ఆలోచిస్తున్నటువంటి, అంటే అవతల jagan దగ్గర డబ్బు ఉన్నటువంటి వాళ్ళు వస్తారు, లేకపోతే జగనే డబ్బులు తీసి పెట్టుబడి పెడతాడు నియోజకవర్గానికి ఎంత అని, కనీసం యాభై కోట్ల రూపాయలు.
ఉమ్,
ఇప్పుడు యాభై కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి వాడు అయ్యి ఉండాలా, పాపులర్ అయ్యి ఉండాలి.
ఉమ్,
రెండు ఎట్లా సాధ్యం అవుతుంది?
అవును.
పాపులర్ అయినోడి దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు ఉన్నటువంటి వాడి దగ్గర పాపులర్ పాపులారిటీ ఉండదు.
అవును.
ఈ కాన్సెప్ట్ దగ్గర అప్పుడు డబ్బులు ఉన్నటువంటి వాడినే ఎక్కువ చూజ్ చేసుకోవాలని ఈయన అనుకుంటున్నాడు.
ఉమ్,
అప్పుడు పాపులారిటీ ఉన్నటువంటి వాడు బయటికి వెళ్ళిపోతాడన్న భయం ఉంటుంది.
ఉమ్,
పాపులారిటీ ఉన్నోడు బయటికి వెళ్ళి వైసీపీకి చేరడం లేకపోతే రచ్చ చేశాడు అనుకోండి, ఈ ఎంత డబ్బున్నా కూడా ఓటు మైనస్ అవుతుంది.
ఉమ్,
ఓట్లు తేవడానికి డబ్బు ఉన్నటువంటి వాడితో వర్కౌట్ కాదు, ఓట్లు నిలబెట్టుకోవడానికి డబ్బులు పనికి వస్తాయి.
ఉమ్,
మన ఓటు నిలబెట్టుకోవడానికి డబ్బు పనికి వస్తుంది, కానీ కొత్త ఓట్లు తేవడానికి వర్కౌట్ కాదు.
ఉమ్, అవును. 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 అవును.
ఉన్నవాడు పోయాడంటే కనుక ఇతని ద్వారా పోయేటువంటి ఓట్లను డబ్బులతో కొనలేరు.
ఉమ్,
కాబట్టి ఈ గందరగోళాలు ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఫేస్ చేస్తున్నారు.
ఉమ్.
అది మేబీ ఇంటర్నల్గా సెటరైట్ చేసుకునే ప్రయత్నం ఉండొచ్చును.
jagan గారు ప్రయోగించిన సామాజిక అస్త్రం అనేది టీడీపీని ఒక కన్ఫ్యూజన్లో పడేసింది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా.
మంగళగిరిలో ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గం లేదంటే పద్ పద్మశాలి సామాజిక వర్గం వాళ్ళైతేనే గెలుస్తారు అనేది. మొన్న మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎలా గెలిచారంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే గంచిరంజీవిని పెట్టేశారో ఇప్పుడు లోకేష్ గెలుపు మీద ఒక పెద్ద డౌట్ పడింది అనేది. ఎందుకంటే ఈయన పక్కా కమ్మ సామాజిక వర్గం, ఆయన అదే సామాజిక వర్గం పద్మశాలి. ఇంకా అలాంటప్పుడు లోకేష్ లాంటి వాళ్ళే అక్కడ గెలవకపోతే ఇప్పుడు ఆయన్నే మార్చాలా? అలా చాలా చోట్ల సామాజిక వర్గాలు పనిచేస్తున్నాయి కాబట్టి, ప్రయోగించేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ మార్చుకుంటూ వెళ్తే గానీ గెలుపు సాధ్యం కాదు అనే ఒక డిఫెన్స్ లో పడిందా టీడీపీ?
అంటే ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఫస్ట్ ట్రిప్ గెలిచింది కేవలం పన్నెండు ఓట్ల తేడాతో.
అవును
రెండో ట్రిప్ వచ్చేటప్పటికి ఇద్దరూ బీసీలు కాదు, లోకేష్ ఆళ్ళ రామకృష్ణ.
అవును అది కూడా గంజి చిరంజీవి మీదే కదా ఆయన గెలిచింది.
అదే ఫస్ట్ ట్రిప్ గెలిచింది గంజి చిరంజీవి.
అవును, పన్నెండు ఓట్ల తేడాతో ఆయన మీదే. అవును,
రెండోసారి ఇద్దరూ కూడా ఒకటే బయట కులాల వాళ్ళు కావడంతో గెలుపు గట్టిగా బలమైనటువంటి విజయం.
కొంచెం పెరిగింది.
అందుకని ఈ ట్రిప్ వచ్చేటప్పటికి అక్కడ పద్మశాలీలకి ఏమైపోయింది, రెండు టర్ములు మనది కాకుండా పోయింది. ఈ ట్రిప్ కూడా మనది కాకపోతే ఇక మన నియోజకవర్గం మనది కాకుండా పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ అక్కడ గెలిచాడు అనుకోండి, శాశ్వతంగా అతను అక్కడే పెట్టుకుంటాడు కదా. ఇక పద్మశాలీలకి ఏముంది, రాష్ట్రం మొత్తం మీద పద్మశాలీలు అత్యధికంగా ఉండి పద్మశాలీలకి ఏకైక నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఒక్కటే. కాబట్టి వాళ్ళు అట్లా స్ట్రాంగ్గా డిసైడ్ అవుతున్నారు అన్నప్పుడు ఈయన మార్చాలి. కానీ లోకేష్ ఏమంటారు, నేను పోయిన చోటనే ఎత్తుక్కోవాలి, ఈసారి గెలిచి తీరాలి అన్నటువంటి.
అవును.
పోనీ అట్లని ఈ ట్రిప్ మంగళగిరిలో చేసి నెక్స్ట్ ట్రిప్ వేరే చోట పోటీ చేస్తానంటే అక్కడ వాళ్ళు ఏమన్నా కన్విన్స్ అవుతారు. ఇంకోటి ఏంటంటే గతంలో కాండ్రు కమల ఇట్లాంటి వాళ్ళు, ఈవెన్ జమున అట్లాంటి వాళ్ళు ట్రై చేసినటువంటి సందర్భంలో కూడా అక్కడ గెలుపు అన్నటువంటిది సామాజిక వర్గం వాళ్ళకే పడతా వచ్చింది. చిట్ట చివరి నిమిషంలో సామాజిక వర్గం ఏకమైపోతారు, మనోడికి పోతే పోయినట్టేరా అనేటువంటి.
అవును, అంతే కదా.
అందుకని అట్లాంటిది ఒక భయం మంగళగిరి. ఇకపోతే మిగతా నియోజకవర్గాల్లో కూడా ఒకటేంటంటే వెటకారంగా అయితే jagan చేస్తున్నంత కులాల లెక్కలు ఉన్నటువంటి వాళ్ళు పోతున్నారు అది ఇది అనేటువంటి మాట్లాడుతున్నారు. కానీ భయం అయితే వెంటాడుతుంది.
అదే అంటున్నాను నేను.
అయితే ఆ భయం గురించి ఆగారని నేను అనుకోను.
అవును.
సమస్య ఎక్కడొస్తుందంటే ఈయన డ్రాగ్ చేసేటువంటి తీరు. ఉట్టి భయం అనేటువంటి కాన్సెప్ట్ కూడా కాదు ఇక్కడ. అదే సామాజిక వర్గానికి సంబంధించి ఈయన దగ్గర మనుషులు ఉంటారు. ఇప్పుడు నా నాని పోతే చిన్ని డేరింగ్ ఏముంది,
ఉంటారు కరెక్టే, కానీ డేర్ చేసి వాళ్ళని పెట్టగలగాలి కదా. jagan అయితే డేర్ చేసి పెడుతున్నారు, ఆయన ఆయన పెట్టలేకపోతున్నారేమో అని నా doubt అది.
అది ఫ్రమ్ the beginning ఈయన దగ్గర లేదు కదా. నేను అనేది అదే కదా, ఆయన ఫ్రమ్ the beginning daring ఉండదు, నాంచుతూ ఉంటారు. చిట్ట చివరిలో డబ్బున్నోడి మాట వినేస్తారు. చిట్ట చివరిలో డబ్బున్నోడి మాట వినేసేసి కానిచ్చేయమంటారు.
అంటే ధైర్యం సరిపోవట్లేదా నేను అనేది? డేర్ చేసి పెట్టడానికి అభ్యర్థులు ఉండి ఉంటారు, ఓకే ఉండరు నేను అన్న అంత పెద్ద పార్టీకి డేర్ ఇప్పుడు
అదే ఎప్పుడూ అంతే, అది ఎప్పుడూ ఉండేదే. చెప్పేది అదే, ఆయన ఎప్పుడూ నాంచుడు ధోరణి ఉండేదే అది. తెగించి నాది ఇది నిర్ణయము, ఇది ఫైనల్ చేసుకో అని చెప్పడు.
హ్మ్.
చివరికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు గొడవ పడుతున్నప్పుడు కూడా ఒకళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు ఇవ్వాలనుకున్నోడికేమో నేను ఇస్తున్నానని చెప్పేసి మిగతా ఇద్దరికి కూడా అక్కడికి పిలిపించి బయట వాళ్ళతో మాట్లాడిపిచ్చేసి పంపించేస్తారు.
హ్మ్. హ్మ్.
బాబు గారు నిన్నట్ట చూద్దాం అన్నారు, ఇట్ట చూద్దాం అంటే ఫేస్ చేయడు మనిషి.
హ్మ్. అదే. హ్మ్.
ఎదురుగుండా కూర్చోబెట్టి అప్పుడు అవతలోడు ఆక్రోశం వెలగక్కుతాడు, నేను ఎంత కష్టపడ్డాను పార్టీ కదంతా చేసావా, ప్రస్తుతం నా కాంబినేషన్ ఇది, నా ఆలోచన ఇది, రైట్ are wrong, నా నిర్ణయం ఇది, నెక్స్ట్ ట్రిప్కి నీకు నేను ఏర్పాటు చేస్తాను, లేకపోతే నీకు వేరే ఆల్టర్నేటివ్ చూస్తాను అంటే స్థిర నిర్ణయం తీసుకుని నీకు ఈ పదవిస్తాను అని చెప్పేటటువంటి ఫీలింగ్ ఈయన దగ్గర ఉండదు.
హ్మ్. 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 అభ్యర్థుల విషయం అంటే కన్ఫ్యూజన్ ఉంది అనేది అర్థమైపోతుంది, దానివల్లే లేట్ అవుతుంది అనేది. అలాగే పథకాల విషయంలో, హామీల విషయంలో కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం టీడీపీ ముందు ఉందా? ఆల్రెడీ బస్సు ఫ్రీ లాంటి పథకాలు తెలంగాణలో ఎలా ఉందో, కర్ణాటకలో ఎలా ఉందో చూస్తున్నారు. అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు. ఆయన ఒకళ్ళకే అంటే ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మొన్న ఒక ఇంటర్వ్యూలో లోకేష్ గారే స్వయంగా చెప్పింది, ఎవరు అడిగితే నవరత్నాలకి మీ రీప్లేస్మెంట్ ఏంటంటే నవరత్నాల విషయం దాన్ని మేము సూపర్ సిక్స్గా మార్చాం అనేసారు. అంటే ఇలాంటి కొంత ఇబ్బందులు ఇప్పుడు పథకాల విషయంలో కూడా టీడీపీ ముందు ఉన్నాయా? అవి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుందా?
తెలుగుదేశం ఇంకేం మార్చుకోదు ఆ విషయంలో, డెసిషన్ అదే ఫైనల్. ఇంకా వై అంతే.
సూపర్ సిక్సే ఫిక్సా?
ఇంకా అందులో జనసేనకు సంబంధించి కూడా పక్కన పెట్టిచ్చేస్తున్నారు. వాటిని ఏదైనా యాడ్ అంటే ఒకటో రెండు యాడ్ చేపిస్తారు, మించి ఏం
ఆయన అన్న పది లక్షలు యువతకి ఏడాదికి పది ఏదో అన్న ఐదు వందల మందికి అదంతా పోయినట్టేనా?
ఇప్పుడు వాళ్ళు పెడుతున్నటువంటిది మీరు చూస్తే షణ్ముఖ వ్యూహం సంకనాకిపోయింది.
అవును, అది ఆయనది, పవన్ కళ్యాణ్ గారిది.
అదే అది అసలు ఎక్కడుంది ఇప్పుడు? ఇద్దరూ కలిపి జాయింట్ అని చెప్పి ప్రతి చోట ఎవరు ఫోటోలు ఎట్టుకు తిరుగుతున్నారు? చంద్రబాబు బొమ్మను బాబే భవిష్యత్తును మీ గ్యారంటీ షూరిటీ అని రాసిస్తున్నారు. ఇంకా బాబుదిచ్చేశాక ఇంకా జనసేన ఏముంటాయి
అంటే పార్టీని విలీనం చేయలేదు కానీ ఆయన ఆలోచనలు వ్యూహాలను విలీనం చేస్తారేమో టీడీపీలో.
అంతే.
అవును.
రెండో పాయింట్ ఏంటి, వీటిట్లను మార్చే ఉద్దేశం లేదు. మార్చారనుకోండి ఇప్పుడు వైసీపీ తగులుకుంటుంది కాబట్టి మార్చరు.
అదే అవును.
ఈ అవన్నీ అమలవుతాయా? ఇప్పుడు అమలు అవ్వాలంటే ఏడాదికి ఎనభై ఐదు వేల కోట్ల నుంచి లక్ష కోట్లు కావాలి.
అబ్బో.
ఎనభై ఐదు వేలు టు లక్ష కోట్లు మినిమం. అవి ఎక్కడివి అని అడుగుతున్నాం. అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నారు ఇప్పుడు? సంపద సృష్టించడం నాకు చేతొచ్చు కదా అంటారు.
అదే అవును అవును.
ఆ సంపద ఆయన ఎప్పుడు సృష్టించారంటే సంపద ఉన్న హైదరాబాద్ నాదే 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 అని చెప్పడం తప్పించి ఆయన సృష్టించిన సంపద ఎక్కడా లేదు. ఆయన ఉన్నప్పుడు ఆ సంపద రాలా. ఆయన తర్వాత వచ్చినటువంటి సందర్భంలో అందరికీ వచ్చింది. కాబట్టి తర్వాత వచ్చిందంతా ఆయన కళ్ళతోనే అనేటువంటి ఒక అమాయకత్వంతో నమ్మేటువంటి విద్యావంతులైన మూర్ఖులకి ఆయన చెప్పుకునేటటువంటి కాన్సెప్ట్ నడుస్తుంది తప్పించి ఆయన కొత్తగా సృష్టించే సంపద ఏంటి అంటే ఎవరికి అర్థం కాదు. ఐదేళ్లలో మొన్న ఐదేళ్లలో సృష్టించలేని సంపద ఈ ఐదేళ్లలో వచ్చేసి ఎనభై ఐదు వేల కోట్లు తీర్చేసేసి, ఉద్యోగుల జీతాలు ఒక యాభై వేల కోట్లు తీర్చేసేసి, ఆ పైన రాష్ట్రంలో డెవలప్మెంట్ అంతా తీర్చేసేసి, అప్పులు లేకుండా చేసేసి, అసలు ఏమన్నా అర్థం ఉందా దాంట్లో?
అదే.
అర్థమయ్యేలాగా ప్రజలకు కన్విన్స్ చేయడం కాకుండా కన్ఫ్యూజన్లో కొట్టేద్దాం అన్నటువంటి రూట్లో నడుస్తుంది.
వైసీపీ నాలుగో లిస్ట్ కోసం ప్రజల కంటే టీడీపీ ఎక్కువ ఎదురు చూస్తుందా? ఆ లిస్ట్ కూడా బయటకు వచ్చిన తర్వాతే వీళ్ళు లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు అనేది ఒక ఒక ప్రచారం. వెయిట్ చేస్తున్నారా?
ప్రస్తుతం వీళ్ళు ఏంటంటే మార్చేటటువంటి దశలో లేరు తెలుగుదేశం వాళ్ళు, పెద్దగా మార్పు చేసేటువంటి దశలో లేరు.
మార్చరా?
ఎందుకంటే ఓ పక్కన జనసేన ఉంది, ఇంకో పక్కన పొత్తులు అటు ఇటు ఉంటారు, ఇంకో పక్కన కమ్మ సామాజిక వర్గం ఒత్తిడి ఉంది. వీటన్నిటి మధ్యన అయితే గీతే ఓ పది పదిహేను మార్చుకుంటే గ్రేట్.
అంటే మార్చకపోవడం మీన్స్ జనరల్ కోటాలో ఓన్లీ ఓసీలకు మాత్రమే కేటాయించడం నేను అనేది అలాగే ఉంటుందా? ఈయన ఈయన మార్చినట్టు జనరల్లో కూడా బీసీలకు ఛాన్స్ ఇస్తారు
నేను విన్న లెక్క ప్రకారం అయితే ఒక ఐదు నుంచి పది దాకా బీసీలకు ఇచ్చే అవకాశం ఉంది
అంతే జనరల్లో, మిగిలిన ఇన్ని అలాగే ఉంటాయి. అంటే పెద్ద మార్పులు ఏం లేనట్టే ఒక రకంగా.
అంతే.
రైట్, చూద్దాం మరి టీడీపీ జనసేన కూటమి లిస్ట్ ఎప్పుడనేది ఇప్పుడు అందరూ వేచి చూస్తున్నారు. అయోమయం ఏమన్నా ఇంకా కంటిన్యూ అవుతుందా, కొనసాగుతుందా టీడీపీలో? ఎందుకు చంద్రబాబు గారు వెనకబడుతున్నారు? చూద్దాం లిస్ట్ వచ్చిన తర్వాత.